శ్రీమాత్రే నమః. ఇది నా ఛానల్లో first vlog. First time చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఈ వీడియో చాలా బాగుంటుంది, ఫుల్గా చూడండి. ఇక్కడ డైలీ వ్లాగ్స్ అయితే పెడతాను, నా వ్లాగ్స్ని సపోర్ట్ చేయండి. మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం, ఇదంతా ఎక్కడ అనేది ఫుల్గా క్లారిటీగా చెప్తాను. వీడియో ఫుల్గా చూస్తే మీకే అర్థమైపోతుంది. మా అమ్మకి మేమిద్దరం ఆడపిల్లలు, ఇంకా మాకు ఒక తమ్ముడు కూడా అన్నాడు. మేము చిన్నప్పటి నుంచి కూడా చాలా స్ట్రగుల్స్ని అయితే ఫేస్ చేసాము. సో ఆ స్ట్రగుల్స్ అన్నీ ఏంటి ఒక్కొక్కటిగా ఒక్కొక్క వీడియోస్లో నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. నా మినీ వ్లాగ్స్ అన్నీ కూడా తప్పకుండా మీరు చూడండి, చూసి నాకు సపోర్ట్ చేయండి. లైక్ చేస్తే నేను ఇంకా మంచి మంచి విషయాలన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ప్రజెంట్ వీళ్ళు నలుగురు మా పిల్లలు, అంటే మా సిస్టరు ఇంకా నేను, ఇంకా మా ఇద్దరు పిల్లలు వీళ్ళిద్దరు. మాకు ఒకే ఒక్క మగాడు వీడు. చిన్నప్పటి నుంచి కూడా చాలా స్ట్రగుల్స్ అంటే ఎలాంటివంటే చాలా కష్టాలు పడ్డారనమాట. మా అమ్మ మా నాన్న ఇద్దరు కూడా మా ముగ్గురిని పెంచడానికి చాలా కష్టపడి పెంచారు. అందరూ కూడా కష్టపడతారు అని అనుకుంటారు, కానీ మా కష్టం గురించి మాత్రమే <laughs> మేము చెప్తున్నాము. సో వాళ్ళు ఎలాంటి కష్టాలు పడ్డారు ఏంటి అనేది, మా అమ్మ అయితే పొలం పనులకి వెళ్తుంది, మా నాన్న కూడా పొలం పనులే చేస్తారు. ఇంకా అలాగే స్టార్ట్ అయింది మా లైఫ్ అయితే పొలం పనుల దగ్గర నుంచే. ఇంకా మా అమ్మ ముగ్గురిని చూసుకుంటూ పొలం పనులకి వెళ్ళిపోయేది. మార్నింగ్ మార్నింగ్ లేచి ఉదయాన్నే ఇంకా నాట్లు వేసే కాలంలో అయితే ఇంకా నాలుగు గంటలకి ఇంకా మూడు గంటలకు కూడా లేయాల్సి వచ్చేది. ఆ రోజుల్లో అసలు పొయ్యిలు, గ్యాస్లు ఏం లేవు, అసలు ఎటువంటి సౌకర్యాలు కూడా లేవన్నమాట. మా చిన్న మా చిన్ననాటి రోజుల్లో అటువంటి సౌకర్యాలు ఏమీ లేనప్పుడు ఇంకా మా అమ్మ అయితే ఆ మార్నింగే లేచేసి ఇంకా అన్నం కూర అన్నీ వండేసి పెట్టేసి ఇంకా ఉదయాన్నే వెళ్ళిపోయేదన్నమాట, మమ్మల్ని కూడా చూసుకుంటూ. ఇంకా మా నాన్న ఇలాగా చాలా కష్టం. ఇంకా ఇవన్నీ చూస్తే ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, అరే చిన్నప్పుడు మా అమ్మ ఎన్ని కష్టాలు పడిందా అనేసి అనిపిస్తూ ఉంటుంది. అంటే అప్పుడు మనకు తెలియదు కదా, అంటే చిన్నప్పుడు మనకేమి అర్థం కాదు, ఏదో అమ్మ వండింది పెట్టింది తిన్నాం అలాగే ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి పెళ్ళి పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు ఎంత కష్టపడ్డారనేది మనకు తెలుస్తుంది. అంటే వాళ్ళు ఎలాంటి కష్టాలు పడ్డారు, అరే వాళ్ళు కూడా మనల్ని ఇలాగే కదా చూశారు. సో ఇంతవరకు ఆపేసి ఫస్ట్ మేము ఇక ఎక్కడికి వచ్చాము, ఏం జరుగుతుంది వ్లాగ్లోకి అయితే వద్దాం. నెక్స్ట్ కంటిన్యూస్ మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటేనే చెప్తాను. సో మరీ నేనే చెప్పుకుంటూ ఉంటే బాగుండదు కదా. సరే ఇంకా వ్లాగ్లోకి అయితే వచ్చేద్దాం. ఇక్కడైతే ఇంకా రాములవారి గుడి మా ఊళ్ళో చాలా పాతదండి, మా చిన్నప్పటి నుంచి ఉంది. అప్పటి నుంచి ఇప్పటికీ చాలా బాగుంటుంది. మా ఫస్ట్ మేము చూసిన గుడి ఏదైనా ఉంది మా లైఫ్లో అంటే ఇదే, ఎందుకంటే మేము పుట్టి పెరిగిన ఊరు కాబట్టి. ఇంకా ఇక్కడ అంతకు ముందుకి ఇప్పటికి చాలా మారిపోయింది గుడి అయితే. ఎలా అంటే అప్పుడు వేరే రకంగా ఉండేది, ఇప్పుడు మోడిఫై చేశారనమాట గుడిని. ధ్వజస్తంభం అవన్నీ లేవు చిన్నప్పుడు. ఇంకా ఇప్పుడైతే మొత్తం మాడిఫై అయిపోయింది గోపురం. ఇంకా కలశాలు, తర్వాత వచ్చేసి ధ్వజస్తంభం, ఇదంతా కూడా చాలా న్యూగా మోడిఫై చేసేసారు. చాలా బాగుంది ఇప్పుడు గుడి అయితే. ఇంకా ఇక్కడ ఏం జరుగుతుందంటే రాముల వారికి కళ్యాణం లాగా జరుగు కార్తీక మాసంలో కూడా ప్రతి సంవత్సరం ఇలా జరుగు జరుగుతుంది, జరిపిస్తారనమాట. ఊళ్ళో వాళ్ళందరూ కూడా వచ్చి చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం కూడా నేను ఇక్కడ వీడియోస్ తీస్తూ ఉంటాను. ఇది కొత్తగా పెట్టిన ధ్వజస్తంభం. ఇంకా చాలామంది మాలలు వేసిన స్వాములు పూజలు చాలా బాగా చేస్తారండి ప్రతి సంవత్సరం కూడా. సో మేము తప్పకుండా వస్తూ ఉంటాము, పిల్లల్ని తీసుకొని వస్తూ ఉంటాం అనమాట. రాముల వారి విగ్రహాలు అయితే మా పెదమ్మ వాళ్ళు మా పెదనాన్న వాళ్ళే చేపించారు. ఇవి చేపించి కూడా దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది అనమాట. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇలా కళ్యాణం జరుపుకోవడం ఇంకా మా ఊళ్ళో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఇంకా పిల్లలు అయితే ఎంతమంది అసలు ఎంత బాగా ఆడుకుంటున్నారంటే వీళ్ళందరినీ చూస్తూ ఉంటే చిన్నప్పుడు మేము కూడా ఇలాగే ఆడుకునేవాళ్ళం. అంటే మా కాలంలో ఇన్ని పూజలు ఇట్లాగేం లేవులేండి, కానీ భజన చేసేవాళ్ళు, ప్రతిరోజు భజనలు చేసేవాళ్ళు. ముసలి వాళ్ళందరూ ఉంటారు కదా, పెద్దవాళ్ళందరూ కూడా భజన చేస్తే మేము వచ్చి కూర్చునే వాళ్ళం అనమాట. అదొక సరదా. అప్పుడు టీవీలు ఇవన్నీ కూడా పెద్దగా లేవు. ఇంకా భజనకి వెళ్ళి కూర్చోవడం అట్లా జరిగేది. ఇప్పుడు భజన చేసే వాళ్ళు కూడా అసలు ఎక్కడా లేరండి, చాలా తక్కువైపోయారు. ఇంకా రా రానున్న రోజుల్లో నాకు తెలిసి భజనలు అనేవి అస్సలు ఉండవు. అంత ఓపికగా చేసేవాళ్ళు కానీ భక్తిగా చేసేవాళ్ళు కానీ అస్సలు లేరు. ఇంకా అలా అనమాట. మేమైతే ఇక్కడ ఆడుకుంటూ రచ్చ రచ్చ చేసేవాళ్ళం. భజన చేస్తూ ఉంటే అప్పుడప్పుడు ఇంకా వాళ్ళు అరుచు అరిచేవాళ్ళు అనమాట. ఇంకా భజన చేస్తుంటే పిల్లలు అరవకూడదు అని చెప్పేసి మమ్మల్ని అరిచేవాళ్ళు. ఇక్కడ కూడా ఈ పిల్లలు అలాగే అనమాట, అరుస్తూ కేకలు పెడుతూ ఆడుకుంటూ చాలా సందడిగా ఉంటుంది. మాకైతే చాలా ఇష్టం అండి ఇక్కడ. మాకు అసలు అది వర్ణనాతీతం. మా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఈ గుళ్ళోనే ఉన్నాయి. ఈ గుళ్ళో చూస్ ఈ గుళ్ళో తిరుగుతూ ఆడుకుంటూనే పెరిగాము. ఇక్కడ చాలా రకాల చెట్లు ఉండేవన్నమాట అప్పుడు. అంటే ఆ చెట్లకి రకరకాల పూలన్నీ ఉంటే అవన్నీ కోసుకొని ఇంటికి తీసుకెళ్ళి ఇంటి దగ్గర దేవుడికి పెట్టేవాళ్ళం. అక్కడ వాళ్ళ అక్కడ వాళ్ళందరూ అడిగేవాళ్ళు అనమాట, ఆ గుళ్ళో దేవుడికి కావాలి కదా పూలు, గుళ్ళో దేవుడి కోసం అక్కడ చెట్లు వేసిందని చెప్పేసి. ఇంకా చిన్నప్పుడు అలా జరిగిపోయింది. ఇంకా ఇప్పుడైతే అసలు అంత పూజలు అన్నీ పూలు కోసుకురావడం అదంతా కూడా చాలా ఫన్నీగా అనిపిస్తుంది నాకైతే ఇప్పుడు. ఆ రోజులకి ఈ రోజులకి చాలా మారిపోయింది. అసలు ఎంత మారిందంటే పూర్తిగా డిఫరెన్స్ అనమాట. ఇక్కడ ఉసిరి చెట్టు అంతకుముందేం లేదు, ఈ మధ్య కొత్తగా రీసెంట్గా వేశారు. ఇంకా ఏ చెట్టు కనిపించినా ఈ కార్తీక మాసంలో దీపాలు అయితే ఆ చెట్టు కింద వెళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకంటే శివుడు ఆ చెట్టులో ఉంటాడని ప్రత్యక్షంగా అందరూ నమ్ముతారు. సో నేను కూడా నమ్ముతానండి. నేను కూడా అక్కడ దీపం పెట్టాను కూడా, అదంతా కూడా వీడియో తీయలేదు. దీపం పెట్టింది తీసుంటే బాగుండేది. ఇంకా కళ్యాణం జరుగుతుంది. మేము వచ్చేసరికి స్టార్ట్ అయిందనమాట. విగ్రహాలు అవి కడుగుతూ ఉన్నారు. ఇంకా మేము దీపం అవి ఉసిరి చెట్టు కింద పెట్టేసి తర్వాత వచ్చి ఇక్కడ అటెండ్ అయిపోయాం అనమాట. మాకు చాలా ఇష్టం, నాకు కానీ మా చెల్లెలకు కానీ కళ్యాణం, దేవుడి కళ్యాణం అంటే చాలా ఇష్టం అనమాట. సో అలాగా జరిగిపోయింది. ఇప్పుడైతే భోజన కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా మా అమ్మకైతే మేము వస్తే చాలా హ్యాపీ అనిపించేస్తుంది అనమాట. మా ఇద్దరు పిల్లలు వచ్చారు అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా ఆమె కోసమైనా రావాలనిపిస్తుంది అనమాట. అలా జరిగిపోతూ ఉంటుంది. ఇంకా మా సిస్టర్ ఇక్కడ ఊళ్ళో వాళ్ళందరూ కూడా చూడండి, అందరు నిలబడుకో ఉన్నారు. ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ముందు వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతున్నారు. మేమైతే ఒక దగ్గర దగ్గర ఇరవై ముప్పై నిమిషాలు అక్కడే ఉన్నామండి. వెనక వాళ్ళందరూ తీసుకునే వెళ్ళిపోతున్నారు. క్యూ మాత్రం అలాగే ఉంది. ఇది చాలామంది ఫేస్ చేసే ఉంటారు. కానీ మేము మాత్రం మధ్యలో దూరితే మమ్మల్ని తిడతారేమో అని భయం వేస్తుంది అనమాట. సో కొంతమంది అలా ఏం కాదు, తిట్టినా కూడా వెళ్ళి దూరేస్తూ ఉంటారు. సో అలా అనమాట. దేవుడి ప్రసాదం అని అందరూ నమ్ముతాము. దేవుడి ప్రసాదం కోసం అందరూ ఎదురు చూస్తాము, అందరికీ దక్కాలని కోరుకుంటాము. సో కాబట్టి ప్రతి ఒక్కరు తినిన తర్వాత లాస్ట్లో అయినా తింటాము, అదేం కాదండి. మేమేం ఫస్ట్ తినేయాలనేది ఏం ఉండదు. సో మా అమ్మ చూడండి పాపం మా పిల్లలతోనే ఏతో సరిపోతుందన్నమాట ఆమెకి. మేము వచ్చామంటే ఆమెకి ఖాళీ ఉండదు, అస్సలు ఉండదు. వాళ్ళని సంకలో వేసుకుని తిప్పుతూ ఉంటుంది. పాపం మా పాప అయితే అసలు నిద్రకు వచ్చేసింది అనమాట. పాపం మా బుడ్డి తల్లి బంగారు తల్లి, అసలు విసిగించలేదు, చాలా సపోర్ట్ చేస్తుందండి నాకు. ఇంకా మా అమ్మ మా పాపని ఎత్తుకో ఉంది, నేను నిలబడుకో ఉన్నాను. ఇంకా అలా జరిగిపోయింది. ఇంకా పూజ అయితే కంప్లీట్గా అయిపోయింది అనమాట. సో భోజనాలు అవన్నీ కూడా చాలా బాగా పెట్టారండి. నలుగురికి అన్నదానం చేయడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది వాళ్ళకి కూడా, అందరికీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ప్రతి సంవత్సరం వాళ్ళు ఇలాగే అన్నదానం చేస్తారు, ఎంతో టేస్టీగా ఉంటుంది ఫుడ్ కూడా. సో చూసారా, మా పిల్లలందరికీ కూడా పెడుతూ ఉన్నాము. మొత్తానికి ఇదండి అక్కడ పెట్టినవి పొంగలి, పులిహోర, పప్పు, వడ అన్నీ పెడతారు. చాలా బాగా పెడతారండి, కడుపు నిండా పెడతారు. ఇంకా కూడా మిగిలిపోద్ది అనమాట. మా పాప అయితే తనకి పొంగల్ చాలా నచ్చింది, మళ్ళీ వెళ్ళి తెచ్చేసుకుంది అనమాట. పొంగల్ తింటూ ఉంది. ఏ పొట్ట ముందుకు వచ్చేస్తుందని చెప్పేసి నేను నవ్విస్తున్నా కూడా తను తింటూనే ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి.